Hi friends, welcome back to Miss SunithaNaidu. ఈరోజు అంటే తిరుపతిలో నుండి మేము వెళ్ళినప్పుడు శ్రీవారికి తెప్పోత్సవం అనేది జరిగింది. చాలా అంటే చాలా జ బాగా జరిగిందండి.
ఏయ్ కదపకు.
ఫస్ట్ అయితే మేమైతే దర్శనం దర్శనానికి వెళ్ళాము. దర్శనం అయిపోయిన తర్వాత బయటికి రాబడికి ఉత్సవం అనేది మొదలుపెట్టారు. ఫస్ట్ ఏమో అమ్మవారిని అయ్యవారిని మొత్తం అక్కడ అదే తిరుమలలో ఊరేగింపు చేశారండి. ఊరేగించేసిన తర్వాత ఇలా దేవుణ్ణి అమ్మవారిని తీసుకొని వచ్చారు అందరు కలిపి.
ఏయ్.
కానీ వీళ్ళకి ఈ వాహనాలు మోసే వాళ్ళకున్న అదృష్టం ఎవరికి ఉండదండి. సాక్షాత్ ఆ దేవుణ్ణి వెంకటేశ్వర స్వామిని వీళ్ళు మోస్తున్నారండి.
సాక్షాత్ వెంక
ఇలా ఈ రోజు అయితే మాత్రం వాహనాలు మోసి ఇలా తీసుకొచ్చారు. ఊరి చుట్టూ అంటే ఎక్కువ ప్లేస్ ఉంది కాబట్టి అక్కడ కోనేటి దగ్గర అందరినీ అలా కూర్చోబెట్టేశారండి. చాలామంది ఎవరంటే నించుంటారు కదా, వాళ్ళకి ఎదటోళ్ళకి కూడా వెనక వాళ్ళకి కనపడదని అందరినీ కూర్చోబెట్టేశారు. కూర్చోబెట్టేసి రౌండ్గా మొత్తం సర్కిల్ చేసి ప్రతి ఒక్కరి దగ్గర ఈ సేవకెళ్ళాలు వాళ్ళందరూ ముందు కూర్చున్నారు.
వెనక వైపు నుంచి కదా తీసుకొస్తున్నారు ఫ్రంట్.
అంటే వెనక నుంచి మిగతా వాళ్ళందరూ వచ్చి కోనేటిలో దిగేస్తారేమని అమ్మ దేవుణ్ణి అయితే కోనేటిలో ఇలా తిప్పుతారండి. చాలా బాగా అలంకరించారు తెప్పనైతే మాత్రం. నేను ఫస్ట్ అనుకున్నా ఏదో గోపురం లాంటిది కట్టారేమో అనుకున్నా, తర్వాత తెలిసింది ఇది తెప్ప, ఇదేమో తిరుగుద్దని. మాకు అసలు తిరిగే వరకు నిజమా కాదా నిజమా కాదా అని చూస్తూనే ఉన్నాము.
ఉమ్, ఎంత అదృష్టం ఉండాలి బాబు.
చూడండి, అమ్మవారిని అయ్యవారిని లోపలైతే పెట్టేస్తున్నారు తెప్పలోని. ఇది మూడు సార్లు ఇలా జరుగుతుందంటండి తిరుమలలోని తెప్పోత్సవం. చాలా అంటే చాలా బాగా చేశారు. ఐదు సార్లు రౌండ్గా తిప్పారండి మొత్తం కోనేటి మొత్తమును. ఇగో చూస్తున్నారా, ఇలా తాళ్ళు పట్టుకొని తిప్పారు. కానీ చాలా డేంజర్ అండి. వాళ్ళైతే చేసిన భక్తికి మెచ్చుకోవాలి. ఈ తాళ్ళు పట్టి ఆ తెప్పని వాళ్ళు అందుబాటుగా మంచిగా లాగారు, లేదంటే ఇబ్బందే. ఆ దేవుడు ఉన్నారని తెలియడానికి ఇదొక నిదర్శనం అండి. చూడండి ఎలా తిప్పుతున్నారో. కానీ చాలామంది తిరుమల వెళ్ళే వారికి నాదొక విన్నపం అండి. ఫస్ట్ ఫస్ట్ వచ్చేసి మనం తిరుమల దర్శనం గురించి వెళ్తున్నాం కదండి. వెళ్ళేటప్పుడు అక్కడ విష్ణు నివాసంలోని టోకెన్స్ అనేది ఇస్తున్నారు. అది వాళ్ళు ఫోర్కి ఫైవ్కి అని చెప్తారు. కానీ ఫోరు ఫైవ్ కాదండి, టూ కల్లా మనం లైన్లో నించోవాలి. రెండు గంటలకల్లా మనం లైన్లో నించున్నాం అనుకోండి, అక్కడ మనకి టూ అదే టికెట్లు ఇవ్వబడికి ఐదు అయిపోద్ది. లైన్నే చాలా ఎక్కువగా ఉంటుంది. కానీ మెయిన్ ఎవరైనా ఆధార్ కార్డులేమో పాత ఫోటోలు ఉన్నా మళ్ళీ ఒకవేళ ఓటర్ ఐడి కూడా అడుగుతున్నారు. అంటే ఆధార్ కార్డులు ఏమో ప్రూఫ్ అవ్వకపోయింది అనుకోండి, పాత ఫోటోలు ఏమున్నా తీసుకోవట్లేదు వాళ్ళు. మనం ఎన్ని ప్రూఫ్ చూపించినా వేస్ట్. ఇక్కడ ఓటర్ ఐడి లేకపోతే ఆధార్ కార్డు, ఆధార్ కార్డు కానీ అప్డేట్ చేయించుకోకపోతే చేయించుకోండి, లేదంటే ఓటర్ ఐడి ఉన్నా మనకు సరిపోద్ది. కానీ మన ఫేస్ మనకు ఉండాలండి. మనం వెళ్ళేటప్పుడు ఎలా ఫేస్ ఉందో ఆ సేమ్ అదే ఉండాలట. వాళ్ళకి పాతది ఏదైనా ఉన్నా వద్దంటున్నారు. ఆల్రెడీ మేమైతే అది పడ్డాము, మాకు తెలియక మేము పాత ఫోటో ఉన్నది తీసుకొని వెళ్ళాము. లాస్ట్కి ఓటర్ ఐడి తీసి చూపిస్తే అప్పుడు ఓకే చేశారు, లేదంటే లేదట. మా ఆయన గారు ప్రూఫ్ చూపించినా కూడా లేదమ్మా ఎన్ని అనవసరం మాకు, నీ ఆధార్లో నీ ఫోటోవే ఉండాలి, అది వేరేలా కనిపిస్తుంది, అదేం మాకు వద్దు అని పంపించారు. అలా వేరే వాళ్ళు అడిగితే ఇలా ఇలా చేయమ్మా అని చెప్తే అప్పుడు అవి తీసుకొని నేనైతే ఓటర్ ఐడి తీసుకొని వెళ్ళాను. అప్పుడైతే అయ్యింది. అది కాక శనివారం దర్శనం అండి, కొంచెం లేటుగా అవుతుంది. మేమైతే పన్నెండు గంటల దర్శనానికి వెళ్ళాము. పన్నెండు గంటలకైతే ఐదున్నర ఆరు అయిపోయింది బయటికి రావడానికి. దర్శనం అయిపోయిన తర్వాత బయటకు వచ్చి ఇలా శ్రీవారి తెప్పోత్సవాన్ని దగ్గర మేము కోనేటి దగ్గర కూర్చున్నామండి. ఇది ఇది కూడా ఒక మేము ఎనిమిదిన్నర తొమ్మిది అయిపోయిందండి ఈ ఉత్సవం కూడా అవడానికి. కానీ మాకు ఎంతో అదృష్టం ఉంది ఈ ఉత్సవం చూడడానికి. చాలా అంటే చాలా బాగా జరిగిందండి. చూడండి, దేవుడికి హారతి అనేది ఇస్తున్నారు. చాలా అంటే చాలా బాగుంది. చూసారా, సాక్షాత్ దేవుని దర్శనం చేసుకోండి మీరు కూడా. ఎవరికైనా ఏమైనా డౌట్లు ఉంటే నాకు కమెంట్ చేయండి, మేము చెప్తాము. ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూసేలా ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న గంట సింబల్ కూడా కొట్టండి. మా నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుందండి. ఇప్పుడు తిరుమల వెళ్ళేటప్పుడు పిల్లలు మాత్రం జాగ్రత్తగా పట్టుకోండి. అసలు ఇబ్బంది ఎవరైనా అంటే చెప్పుకోలేము, మన అదృష్టం శాతం అది. ఎవరైనా వదిలేస్తారు, మన చెయ్యిలాడి వదిలేసి వెళ్ళిపోయారు అనుకోండి, ఎవరో ఒకరు తీసుకెళ్ళిపోతారు. మన జాగ్రత్తలో మనం ఉంటే ఎవరి మీద ఇంకా ఆధారపడక్కర్లద్దు. పిల్లలు అయితే జాగ్రత్తగా తీసుకొని వెళ్ళండి. చూడండి, ఇలా ఐదు రౌండ్లు అయితే దేవుణ్ణి కోనేటిలో తిప్పారండి. తిప్పిన తర్వాత తిప్పిన తర్వాత మళ్ళీ వాహనంలో ఎక్కించుకొని తీసుకెళ్లారు.